హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ టమాటో చారండి. ఈ రకంగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఫ్రై కాంబినేషన్లోకి అయితే దీని టేస్ట్ అద్దిరిపోతుందనమాట. దీనికోసమైతే నేను టమాటోను అలాగే చింతపండును కూడా వాడానండి. ఇలా చేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాసున్నర నీళ్ళని తీసుకొని దాంట్లో నాలుగు టమాటో ముక్కల్ని వేసుకున్నానండి. ఇవి పెద్దగానే కట్ చేసుకున్నాను నేను. టమాటోకి టమాటో కూడా చాలామంది వేస్తుంటారు, అలా కాకుండా నేనైతే కట్ చేసి వేసుకున్నానండి. వానంకాలం కాబట్టి టమాటోల్లో కొద్దిగా పురుగులు వస్తుంటాయి. అలా మనం డైరెక్ట్గా టమాటో వేసేస్తే మనకు కనిపించదు కాబట్టి ఇలా ముక్కలుగా కట్ చేసి నేను వేసేసుకున్నాను. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే కాస్త చింతపండు అండి. ఇది చాలా పుల్లగా ఉంది, అందుకే నేను కొంచెమే వేసుకున్నాను. లేదు అంటే టమాటో అలాగే చింతపండు స సమాన క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. కొద్దిగా మిరియాల పొడిని కూడా నేను యాడ్ చేసుకున్నాను. అలాగే కాస్త కారం కూడా వేసేసుకొని కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసేసుకొని దీన్ని స్టవ్ పైన పెట్టి మంచిగా ఒక పది నిమిషాలైతే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి మరగనిచ్చానండి. టమాటోలు మంచిగా మెత్తగా ఉడికి రసం వస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అది అక్కడ మరిగేలోపు ఇక్కడ నేను ఇలా స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద మూడు మిరపకాయలు అలాగే ఒక వెల్లుల్లి, మొత్తం కంప్లీట్ వెల్లుల్లిని ఇలా కాల్చుకుంటున్నానండి. ఈ టమాటో చారుకు స్పెషల్గా రుచి అయితే ఈ కాల్చిన వెల్లుల్లి అలాగే మిరపకాయల నుంచి అయితే వస్తుందండి. మనకు ఇంట్లో కట్టెల పొయ్యి కనుక ఉంటే వీటిని కట్టెల పొయ్యి వేసుకొని దాంట్లో కట్టెల్లో వేసేసి కాల్స్తే ఇంకా టేస్ట్ అద్దరిపోతుందన్నమాట. మన ఉన్న స్పేస్ని బట్టి లేదా మనం ఉపయోగించే ఇలా స్టవ్స్ బట్టి కూడా టేస్ట్ నిజంగా మారుతుందండి. కట్టెల పొయ్యి మీద అయితే వందకి రెండు వందల శాతం రుచి అడిషనల్గా వచ్చేస్తుంది. గ్యాస్ పొయ్యి మీద ఇలా కాల్చుకున్న తర్వాత వెల్లుల్లిని నలిపేస్తే ఈజీగా వచ్చేస్తాయండి. తర్వాత ఒక్కసారి వాష్ చేసుకోవాలి. వీటినితో పాటుగా కాల్చుకున్న మిరపకాయల్ని వాటితో పాటు కొద్దిగా జీలకర్రనైతే నేను యాడ్ చేసుకుంటున్నానండి. వీటన్నిటిని కచ్చపచ్చగా దంచేసుకోవాలి. మంచిగా దంచితే టేస్ట్ అయితే బాగుంటుంది కచ్చపచ్చగా. ఇప్పుడు టమాటోలు అన్నీ ఉడికిపోయిన తర్వాత వీటిని మంచిగా చేయితో నలుపుతూ రసం అంతా నీళ్ళలోకి వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దీంట్లో సరిపడంత ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ నాకైతే రెండు స్పూన్ల ఆయిల్ అయితే పట్టింది. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ని వాడుకుంటున్నాను. మీరు కావాలంటే పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ లేదు అంటే మస్టర్డ్ ఆయిల్ కూడా వాడుకోవచ్చండి. నార్త్ సైడ్ చాలామంది నువ్వుల నూనె లేదంటే మస్టర్డ్ ఆయిలే ఎక్కువగా వాడుతుంటారు. టేస్ట్ అట్లా కూడా చాలా బాగుంటుంది. దీంట్లో నేను సన్ఫ్లవర్ వేసి ఆయిల్ వేసుకుని దాంట్లోకి ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి, మిరపకాయ, జీలకర్ర పేస్ట్ని ఇందులో వేసుకున్నానండి. ఇది మంచిగా వేగాలన్నమాట. వేగేంత వరకు కలుపుతూ ఉండండి. తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకును కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే సన్నగా ఉల్లిపాయని తరుక్కుంటున్నానండి. మీరు ఇక్కడ ఒకవేళ పూజలప్పుడు మాత్రం ఇలా చారు చేసుకోవాలి అనుకుంటే ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి రెండుని ఖచ్చితంగా స్కిప్ చేయాలండి. పూజల్లో మనం భోజనాలు చేసేటప్పుడు ఉల్లి వెల్లుల్లి వేయకూడదు అంటారు కాబట్టి నేనైతే పూజలు చేసేటప్పుడు వేయనండి. మిగతా అప్పుడు ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు, వెల్లుల్లి అలాగే మిరపకాయల మిశ్రమం మంచిగా వేగిన తర్వాత మాత్రమే కాస్త పసుపు యాడ్ చేసుకొని మనము ఇందాక టమాటో రసాన్ని తీసి పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని ఇందులో వేసుకోవాలండి. రసం మరిగితే వాసనే అద్భుతంగా ఉంటుంది. మీరు ఇక్కడ కావాలంటే కాస్త ఇంగువ కూడా వేసేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ వెల్లుల్లి వేసాను కాబట్టి ఇంగువ వేయలేదు. ఈ రసం మొత్తం తీసుకున్న తర్వాత పులుపు కన్సిస్టెన్సీని మనము ఇంకో కొన్ని వాటర్ అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోవాలండి. పులుపు చూసుకొని వేసుకోండి. మీకు బాగా పులుపుగా అనిపిస్తే కాస్త బెల్లం కానీ లేదా కాస్త చక్కెర కానీ వేసేసుకోవచ్చు. నాకు పులుపు కరెక్ట్గా సరిపోయిందనమాట. నేను వేసుకోలేదండి, కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు నేను ఇంకా ఏం వేయట్లేదండి. ఇవన్నీ మరిగేంత వరకు ఇలాగే ఉంచి లాస్ట్ స్టవ్ కట్టేసే ముందు కాస్త కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవడమే. చాలా బాగుంటుంది. ఇది నాన్ వెజ్ కర్రీలకు అంటే చికెన్ కానీ మటన్ కానీ మనం ఫ్రై లాగా చేసుకున్నప్పుడు, లేదంటే ఇంట్లో వెజిటేరియన్ కర్రీలు గోరుచిక్కుడుకాయ, ఆలుగడ్డ ఇలా ఫ్రై కర్రీస్ ఏవైనా అవి చేసుకునేటప్పుడు కూడా ఫ్రైస్ కాంబినేషన్లో చారు అద్దరిపోతుందండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.